మనం వాస్తుని పాటించడం ఒక ఎత్తు అయితే వాస్తుని బలాలు పెంచడం అనేది ఇంకో ఎత్తు అనమాట. అలాగే ఇక్కడ తీసుకున్న బలమైన బలమైన vastu పరంగా పాటించిన పాయింట్ ఏంటంటే, జనరల్గా రైలింగ్ వాల్ అనేది ఆరు అంగుళాలు ఉంటుంది. మేము ఈశాన్యం పెరగాలని ఇక్కడ వరకు ఆరు అంగుళాలు తీసుకొని ఇక్కడ మాత్రం ఒక ఇక్కడ రైలింగ్ వాల్ డ్రాప్ కట్టి మరి నీట్గా ఈ ప్లేస్ని పెంచడం జరిగిందండి. సౌత్ ఈస్ట్ భాగం నుంచి నార్త్ ఈస్ట్ భాగం వరకు మనం ఇక్కడ ఇలాగా సిక్స్ ఇంచెస్ వాల్ వచ్చిందనమాట. కానీ ఇక్కడ ఈశాన్యం ఇంకా పెరిగితే మంచిదని చెప్పి దీన్ని మనం ఈ మొక్కని ఈ ఆరు ఇంచులు ఇంకా కొంచెం తగ్గించి నాలుగు ఇంచులు ఈశాన్యం పెంచి ఇక్కడ డ్రాప్ వాల్ కట్టి నీట్గా స్ట్రెంత్ అని ఇవ్వడం జరిగిందనమాట. దీని ప్రకారం ఏమవుతుందంటే ఈ టోటల్ ప్రిమిసెస్కి ఈశాన్య భాగం అనేది నాలుగు ఇంచులు పెరిగింది. సో ఏ రెస్టారెంట్కైనా అవకాశం ఉన్నప్పుడు డెఫినెట్గా ఇలా ఈశాన్యం పెంచే క్రమం ఈ విధంగా పెంచాలి బిట్టు కింద. సో ఈ విధంగా ఈశాన్యం పెంచితే మాత్రం నిత్యం మనకు బిజినెస్ రావడం జరుగుతుంది అనమాట.